నమస్తే అండి, నేను రజాక్. pakistan మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ తన సొంత సోదరుడు ప్రస్తుత ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎక్కడైనా పోతాడేమని చెప్పేసి భయంతో తమ్ముడికి నీతి సూక్తులు వల్లించే ప్రయత్నం చేసినాడంట. ఇద్దరు కూడా మాట్లాడుకున్నారంట. తమ్ముడు తమ్ముడు షహబాజ్ షరీఫ్, నువ్వు పెట్టుకుంటే పెట్టుకున్నావు కానీ ఇండియాతో మాత్రం పెట్టుకోకు, ఏదైనా దేశంతో పెట్టుకో. నువ్వు ఇండియాతో పెట్టుకుంటే కనుక నీ శాల్తీ గల్లంతే, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. కుదిరినంత వరకు భారత్తో శాంతి డీల్స్ చేసే ప్రయత్నమే చేయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు యుద్ధానికి వెళ్ళకు. యుద్ధానికి వెళ్తే మనం సర్వనాశనం అయిపోతాం. మనం అసలుకే 4 సార్లు యుద్ధం ఓడిపోయినాం, 4 సార్లు కూడా కన్ను లొట్టపోయి బయటకు వచ్చేసినాం. వాళ్ళు ప్రాణభిక్ష పెట్టడం కారణంగా, ఇండియన్ సోల్జర్స్ ప్రాణభిక్ష పెట్టడం కారణంగా మనం బయట బతికి బట్టగట్టినాం. కాబట్టి తమ్ముడు, మనం అటాకులకి వెళ్ళొద్దు, అటాకులకి వెళ్తే సర్వనాశనం అయిపోతాం. నువ్వు కూడా ఉంటావో లేదో తెలియదు. నేనైతే ఈ దేశాన్ని వదిలి ఆల్రెడీ పారిపోయినా కదా, ఎందుకంటే నేను చేసినటువంటి అవినీతి రీత్యా నేను వేరే దేశాలకు పారిపోయినా కదా, నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆల్రెడీ కొంతకాలం బొక్కలో వేసినారు కదా. కాబట్టి నువ్వు ప్రాణాలతో ఉండాలంటే వీళ్ళంతవరకు పెట్టుకోకు అని చెప్పేసి షహబాజ్ షరీఫ్కి నవాజ్ షరీఫ్ వచ్చి చెప్పుకొచ్చినాడంట. నేను కామిక్ వేలో చెప్పినా ఇంచుమించు అదే చేసింది. ఫోన్ చేసి మాట్లాడి భేటీ అయ్యి, ఇండియాతో పెట్టుకోబాకు, పెట్టుకుంటే వాళ్ళు అంత వదిలిపెట్టేటట్లేరు, ఇంతకు ముందులా కాదు, చూసి చూడనట్టు ఊరుకోవడం కాదు, ఈసారి మన జవాన్లు దొరికితే కనుక పోయినసారిలాగా బట్టలు ఇప్పి పంపించడమో, వెపన్స్ తీసుకుని పంపించడమో, ఏదైనా పేపర్ల మీద సంతకాలు చేసుకుని పంపించడమో కాదు, ఈసారి దొరికితే పీకలు కోస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండు తమ్ముడు అని చెప్పేసి పద్ధతిగా తమ్ముడికి చెప్పుకున్నాడంట. తమ్ముడు కూడా కొంచెం భయపడ్డాడు, జంకాడు అండోయ్. ఎందుకు చెప్తానంటే అది నిన్న మొన్నటి వరకు ఆడవాడు pakistan కి సంబంధించిన మంత్రి అబ్బాసి అంట, మా దగ్గర 130 అణుబాంబులు ఉన్నాయి, మేము ఇండియా సైడే ఎక్కుపెట్టి పెట్టించాం అని చెప్పేసి అడ్డగోలుకు ఆరు కోతలు కూసినాడంట. ఇంకొకడు వచ్చినాడంట బయటికి, వాడు బయటకు వచ్చి సింధు నదిలో పారేది హిందువుల నెత్తురు అని చెప్పేసి ఇంకోడు అన్నాడంట. ఇక ఆడెవడో తాలిబాన్కి సంబంధించినటువంటి, తాలిబాన్లు ఎందుకు వస్తారు ఇక్కడ, తాలిబాన్లు కాదు అది లష్కరే తోయిబా ఉంటుంది కదా, సో దాని నుంచి ఒకడు బయటకు వచ్చి మోడీ నీ శ్వాస ఆపేస్తావా అని చెప్పేసి సవాళ్ళు విసురున్నారు. సో ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు విసురుతూ ఉంటే ఇది ఎక్కడ తేడా కొట్టేస్తుందని చెప్పేసి భయం వేసి pakistan లో ఉన్నటువంటి ఆర్మీ జనరల్ కావచ్చు, ఈ రాజకీయ నాయకులు భార్య పిల్లలు కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి మనుషులంతా కూడా సేఫ్ సైడ్ విదేశాలకి జంపు. కాబట్టి తమ్ముడు, నువ్వు గనక ఏదో ఏదో పగలు తీసేద్దాం, ఎర్రగ తీసేద్దాం అని చెప్పేసి కనుక నువ్వు అటాక్ చేస్తే కనుక 3 చెరువులు నీరు తాగిస్తారు నీ చేత, వెనక్కి తగ్గేదే ఉండదు. ఈసారి 4 సార్లు అంటే మనం క్షమించి వదిలిపెట్టినారు, ఈసారి దొరికితే కనుక కోసి పంపిస్తారు ఏదైతే అది అని చెప్పేసి తమ్ముడికి చెప్పుకున్నటువంటి పరిస్థితి. అది సంగతి. ఈ రోజున బయటికి బింకంగా కనిపిస్తున్న ఆ దేశ ఇన్ఫ్లేషన్ అతి దారుణంగా ఉంది. ఇందాక వీడియోలో కూడా నేను చెప్పిన, అతి దారుణమైన స్థాయికి pakistan రూపీ పడిపోయింది. ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోయింది. తింటాకి సరిగ్గా తిండి లేదు. ఇప్పుడు సింధు రివర్ ఉంది కదా, ఆ నీళ్లు ఆపితే కనుక మట్టి కొట్టుకుపోతారు ఆ దేశం మొత్తం. వాళ్ళకు వారు కావాలా? 28 మంది పాశవికంగా చంపి పైపెచ్చు బింకంగా మాట్లాడతారా? ఇక అన్న చెప్పినటువంటి మాటలో ఎక్కడో అనిపించింది, ఓరే నాయన నన్ను కూడా లేపేయచ్చు ఈ వారిలో అని చెప్పేసి భయపడ్డటువంటి తమ్ముడు షహబాజ్ షరీఫ్ ఏం చేసినాడంటే టక్కుని చైనాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి మీరు మధ్యవర్తిత్వం చేయండి, అంటే బ్రోకరిజం చేయండి, మీరు బ్రోకరిజం చేస్తే కనుక వాళ్ళు నమ్ముతారు, ఇండియా వాళ్ళు కొంచెం నమ్మొచ్చు, ఒకవేళ నిన్ను కూడా ఈ పనికి మాలిన చైనాను కూడా నమ్మరని చెప్పేసి అనిపిస్తే కనుక నువ్వు రష్యాని తీసురా, వాళ్ళు రష్యాని అయితే నమ్ముతారు ఇండియన్స్, ఎందుకంటే రష్యా వాళ్ళకి మంచి టర్మ్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, కాబట్టి నువ్వు రష్యాని వేసుకురా, ఎందుకంటే నీకు రష్యా ఫ్రెండే కదా అని చెప్పేసి చైనాకు తెప్పి పంపించినటువంటి పరిస్థితి. సో నేను కొంచెం ఫన్నీగా చెప్తున్నప్పటికీ కూడా లిటరల్గా pakistan లో ఇదే జరుగుతుంది. వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి ఎక్స్ మిలిటరీ మెన్స్ అంతా కూడా బయటకు వచ్చి తప్పు మందేరే ఎర్రిపప్పలారా సైడ్ అవ్వండి అని చెప్పేసి మాట్లాడుతుంటే, ఆ దేశానికి సంబంధించిన రాజకీయ నాయకులు బయటకు వచ్చి మేము మోడీ శ్వాస ఆపుతాం, సింధులో ఏది సింధు రివర్లో పారేది హిందువులు నెత్తురు, ఇలాంటి అడ్డగోలు కారుకోతలకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుసు వాళ్ళకి తెలుసు అవుతుంది. ఒక్క అటాక్ జరిగితే స్టార్ట్ అయితే కనుక, నేను దీపావళి అంటున్నా, ఆ దీపావళి స్టార్ట్ అయితే కనుక మామూలుగా కాదు, ఇంకా బెల్లి డ్యాన్స్ చేస్తారు అన్నదమ్ముళ్ళు. ఇప్పుడు వాడు వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, ఆడు ఇంకోడు ఉన్నాడు కదా మునీరా వాడు ఆర్మీ జనరల్. సో వీళ్ళ ముగ్గురు కలిసి ఇంకా బెల్లి డ్యాన్స్ చేయాలి pakistan ప్రజల ముందు, అలా ఉండబోతుంది సీన్. మొత్తానికైతే తమ్ముడు ఎక్కడ పోతాడని భయం వేసి అన్న షరీఫ్ వచ్చేసి బయటకు వచ్చి, నవాజ్ షరీఫ్ బయటకు వచ్చి తమ్ముడి కోసం రకరకాలుగా మాట్లాడుతున్నాడట. మొత్తానికి మరి ఇప్పటికే ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పటికే దాదాపు 1200 మంది సోల్జర్స్ వచ్చేసి ఆ దేశ ఏదైతే ఈ ఆర్మీకి ఉందో దీనికి మిలిటరీకి ఉందో రిజైన్ చేసినారంట. ఒక 150కి పైగా అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ రిజైన్ చేసినారు. సో వీళ్ళు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఇక్కడ నుంచి జంప్ అనమాట, pakistan నుంచి జంప్.
వీళ్ళకి మళ్ళీ కాశ్మీర్ కావాలి. ఉన్న దేశాన్ని వాడు పీకలేరు కానీ మళ్ళీ కాశ్మీర్ కావాలి వీళ్ళకి. ఓ పక్క నుంచి బలూచిస్తాన్ పోర్ట్లు ఉన్నాయి ఇప్పుడు వీళ్ళకి. బలూచిస్తాన్ కూడా వదిలిపెట్టట్లేదు వీళ్ళని, ఆట ఆడుకుంటున్నారు. లోన బయట వారు ఎంతైనా ఎవడైనా చేయొచ్చండి, కానీ ఇంటర్నల్ వారు ఉంటే కనుక అది పెద్ద తలపోటు. మన దాంట్లో కూడా కొంతమంది ఉంది ఆ బ్యాచ్. కొంత ఏమంటే ఈరోజు దాదాపు 9 నుంచి 14 మంది మోకను చంపినారంట జమ్మూ కాశ్మీర్లో, సపోర్టింగ్ మోకని ఉంది. ఇది ఎలాంటిదంటే ఈ మోక నేరెత్తే కనుక సగం దరిద్రం పోద్ది, ఆ తర్వాత ఈ బ్యాచ్ నేరేయాలన్నమాట. మళ్ళీ ఇండియా పేరెత్తి మేము సింధులో పారేది నెత్తురు శ్వాస ఆపుతామంటే ఆపే లోపు వేసేసి వదిలేస్తే కనుక మళ్ళీ నోరు ఎత్తరన్నమాట. ఇంతకుముందు చెప్పినట్టు pakistan మిలిటరీ మెన్స్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లియర్గా తెలుసు, ఈసారి ఇండియా వస్తే కనుక వదిలిపెట్టదు, ఆల్మోస్ట్ సగం pakistan లేపుకొని వెళ్ళిపోద్ది. ఎలాగైతే బంగ్లాదేశ్కి స్వాతంత్ర్యం తెచ్చి పెట్టినారో అదే మాదిరి బలూచిస్తాన్కి తెచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదనేది ఈ రోజున pakistan లో ఉన్నటువంటి రిటైర్డ్ ఆర్మీ మెన్స్ ఎవరైతే ఉన్నారో, మాజీ ఆర్మీ అధికారులు ఎవరైతే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. కానీ అక్కడ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ రాజకీయాల కోసం అక్కడ జనాన్ని రెచ్చగొట్టుకుంటున్నారు. రెచ్చగొట్టినా మనకు బొచ్చు చూడేది ఏం లేదు. కానీ ఏంటంటే అస్తవ్యస్తం రేపో మాపో ఇక చిల్లర బతుకులే ఆల్మోస్ట్ అంత ఎంటైర్ pakistan చిల్లర బతుకు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు.